నమస్తే
నమస్తే శివన్న.
బాగుంటారా?
బాగున్నా శివన్న.
పశువులు ఇప్పుడు ఎలా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు కొంచెం మేలు శివన్న.
మేలంటావా?
మేలు.
సైజ్ అయినట్లుండదు ఇది.
శివన్న వేసాము.
ఇది నడిపిస్తుందా? మరి ఏం పెడుతున్నాయంటే బాగా ఇంత సైజ్ అయినాయి.
ఏం లేదు శివన్న, మేత నీళ్ళే.
మేత నీళ్ళు అంటావా?
శివన్న,
ఇప్పుడు దాకా ఏ పనులు చేయించాం?
ఇప్పుడు దాకా మామూలు రైతు దాంట్లోనే రైతు దాంట్లోనే ఉన్నాం శివన్న.
అవునా?
అది మరి కొంచెం పొలం ఉంది.
దాదాపుగా ఇప్పుడు ఇది మీ చేతిలో ఎన్నో జత
ఇది శివన్న, ఇది మూడు నాలుగు రోజు. ఇది ఎద్దు ఒకటి రెండు బ రెండు బండ్ల గిరిక పందెంలో ఒక తగులు దాంట్లో ఇది వాసన శివన్న.
బండి క్లైన్ అయింది అయితే.
గుద్ద దాంట్లో ఇది వాసన అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనం నేరుగా ఈ యొక్క రైతు వాళ్ళ యొక్క షెడ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క పశువులతోటి ఈయన చేసినటువంటి మరి యొక్క పనులు అయితేనేమి ఎన్ని సంవత్సరాల నుంచి ఈయన దగ్గర కాడి ఉంది, మరి ఈ భారీ సైజులో ఎన్ని ఎకరాలు చేస్తున్నారు, ఎన్ని ఎక్కడైతే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే శివన్న. భీమన్న శివన్న, చిన్న భీమన్న.
భీమన్న. ఈ ఎద్దుల జత ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీ దగ్గర ఇప్పుడు?
ఇది మూ మూడేళ్ళ శివన్న.
మూడు సంవత్సరాలు. అంటే ఈ మూడు సంవత్సరాల్లో మీరు ఎన్ని ఎకరాల దాకా మీ భూమి సాగు చేస్తున్నారండి?
పది ఎకరాల దాకా శివన్న.
పది ఎకరాల దాకా మీ భూమి. మరి ఈ జత కేవలం మీరు వ్యవసాయానికే పెట్టుకున్నారా, ఇంత సైజులో ఇంకా వేరే ఏమైనా చేస్తున్నారా?
ఇక్కడ ఊ గ్రామం కాడికైతే ఇక్కడ, ఇంకా తర్వాత వేసాము
గ్రామం తాకంటే ఏం చేస్తున్నారు?
గిరిక పందాలలో
గిరిక పందాలు. మరి గిరిక పందాల్లో మీరు ఎప్పుడైనా సాధన స్థానం సంపాదించారా?
సంపాదించాం. ఫ్రెండ్స్ సంపాదించాం.
పోయిన క్రిస్మస్ సందర్భంగా ఎన్నో ప్లేస్ వచ్చిందండి?
ఓకే, సంపాదించినాం. రెండో ప్లేస్ వచ్చింది.
రెండో స్థానం వచ్చింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎద్దులతోటి మీరు ఏదో బల భుజశాలి అన్నారు, ఏ ఎద్దు ఏ ఎద్దు అండి చూసేటువంటి ఇది?
ఇది శివన్న,
ఈ ఎద్దు ప్రత్యేకత ఏంటండి?
రెండు బండ్లు గిరిక కట్టిన గుద్ద గుద్ద దాంట్లో ముందు వచ్చింది ఇది.
ముందు వచ్చింది ఇది సింగిల్ గా. ఇది ఎవరైనా మనం కంబైండ్ ఆడాలంటే దీంతో ఆడొచ్చు.
దీంట్లో
మరి దాని గురించి రెండు జత మీద తీసుకున్నారా, సింగిల్ సింగిల్ తీసేసుకున్నారా?
ఇది సింగిల్ సింగిల్. ఇది తెలంగాణ ఎద్దు ఇది.
ఇది
అది మన కాడ తీసుకున్నాం, మన ఊర్లోనే తీసుకున్నాం.
మనకాడిది. ఇప్పుడు జత కూడా రెండు కూడా కరెక్ట్ గా ఎన్ని సంవత్సరాలు అయిందంటారు?
ఇది మూడో సంవత్సరం ఇది.
మూడు సంవత్సరాలు అయింది. ఓకే, ఇంకా కావాల్సినందుకు వీడియోలోకి అయితే ఇటు రండి, ఇట్లా రండి అని చూపిద్దాం. ఆ ఎద్దు దగ్గరికి వెళ్దాం.
అవతల కదా సార్.
మీరు ఏమైనా పేర్లు నామకరణం చేస్తున్నారా?
లే చేసిన శివ శైల శివన్న గంటికి అబద్ధం చెప్ప చేసుకో శివన్న.
మరి కనిపించేటువంటి పశువులు కూడా ఎవరు అండి?
ఇవి మా బావ శివన్న,
బావగారు. ఇవి ఎవరు?
మా బావ అని మా అక్క మోని
మీ అక్కమ్మ దగ్గర పెట్టుకున్నారా ఏంటి?
దగ్గరే ఉన్నారు కదా ఆడపిల్ల మొగుడు.
అంతే అంటారా? ఉండాలి, మంచిగా చూసుకుంటారు. పేర్లతో ఏం పెట్టుకుంటారు మీరు? మామూలుగా పిలిస్తే అంటారు, అంతేనా?
అంతే శివన్న.
మరి వీటికి కూడా మీరు మాకు కనిపిస్తుంది కేవలం తప్ప మాత్రమే కనిపిస్తుంది. మీరు వీటికి పోషకము తిండి బండలలో ఏవి మీరు అలవాట్లు నేర్పించారు వీటికి?
ఏం లేదు శివన్న, సొప్ప వరిగడ్డి బుడలాకు అంతే అంతే తప్ప.
ఇక్కడే ఉంది అది కూడా, అంతా కూడా ఎక్కడ ఆలస్యం ఎందుకు చూద్దాం.
ఇదే ఇదే ఇదే
మరి అది ఎన్ని ఎన్ని ఎకరాల నుంచి చేయించాడు?
ఇదే శివన్న మనది. ఇదే ఇగో ఏం లేదు శివన్న, బుడల పొట్టు వరిగడ్డి
దీంట్లో ఏమేమి మిక్స్ చేశారండి?
వరిగడ్డి
సొప్ప అంతే.
అంతే.
దీంట్లో దాదాపుగా ఇది ఎన్ని సంవత్సరాలు అయింది వామేసి మీరు?
రేపు ఏప్రిల్ వస్తే సంవత్సరం అవుతుంది.
సంవత్సరం సంవత్సరం పాటు మీ ఎద్దులు కొట్టే మీరు అందరు కూడా వాడేస్తారా?
లేదు మా ఇద్దరికి ఒకటే.
మీ ఎద్దులు కొట్టే. మరి దీంట్లో మీ అల్లు వాళ్ళ మామకి ఎక్కడ ఉంటుంది అది అది అన్నమాట మొత్తం కూడా.
వాళ్ళ అవతల ఉంది, అవతలది.
దీంట్లో మీరు ఏమేమి మిక్స్ చేశారు దీంట్లో?
ఇంకా బుడల పొట్టు వరిగడ్డి సొప్ప
ఇదంతా కూడా మీ మీరు మీదేనా లేకుంటే తీసుకొచ్చుకున్నారు మీరు కూడా బయట కొనుక్కున్నారు?
బయట కొనుక్కున్నా. అది
మరి పందాలకు వస్తే మీరు బయట బయటకు కూడా వచ్చే అవకాశం ఉందా? బయటకు పందెం బయట ఎవరైనా సెంట్రల్ పందాలకైతే
బయటికి శివన్న ఏమో ఉత్తమ మా ఇంట్లో వాళ్ళు పోయి రాపో అంటారు కానీ నేనే రావట్లేదు శివన్న.
పందాలు అంటే మీరు ఏ విధంగా ఆడతారు? లోడ్ పందాలు ఆడతారా కేవలము?
లోడు ఆడలేదు శివన్న, ఎప్పుడు ఆడలేదు.
లోడ్ ఆడలేదు, లోడ్ ఆడలేదు.
ఆడింటే చెప్తుంది.
మరి మీవి ఏ జాతికి సంబంధించినట్టు వస్తాం మీ ఎద్దులు?
ఒంగోలు జాతికి, తూర్పునాడ వాళ్ళకి.
ఒంగోలు జాతికే, తూర్పు నాట ఒకటికే. మామూలుగా సెంట్రల్ పందాలు ఆడతారు కదా మీరు, అట్లా అనుమతి ఉంటుంది అంటారా?
లేదు లేదు లేదు.
మరి ఎక్కడి వరకు మీ సర్కిల్లో ఎక్కడి వరకు ఆడతారు మీరు పందాలు?
గూ గూడూరు, కొడుమూరు, బెల్లగల్లు
మీ చుట్టుపక్కల అందరు కలిపి ఆడతారు.
కలిపి ఆడుతున్నాను.
ఇక్కడైతే లేదు, కిందకి ఎక్కడ ఇక్కడ లేదు.
కిందికి లేదు, కిందికి లేదు.
ఓకే ఓకే, అదే అనమాట. మొత్తానికి కూడా ఇది ఎద్దు. మరి కొమ్ములు మీకు అలాంటి ఎలా అలవాటు ఉన్నదా? ఈ ఎద్దు గురించి మీకు లక్షణం ఏమైనా చెప్తారా?
ఏ ఈ ఎద్దు గురించి ఎలా చూడ, ఈ ఎద్దుకి వచ్చామంటే బిత్ర ఉంది నీకు. బిత్ర అంటే కొంచెం మంచిది, నన్ను కూడా వద్దుకి.
అవును, కొత్తగా కొత్త బట్టలు వేసుకుంటే కూడా ఇబ్బందినా?
ఏ లేదు లేదు లేదు, ఇట్లా మీరు మంచిగా ఎక్కువ జనాలు కలిస్తే బిత్తర ఉంటుంది. రేపు కోట్ల కొని రేపు మనం పందెం కడుతున్నాం కదా గిరక పందాలకి, రేపు కోట్ల కూడా అదే బిత్తర దానికి.
అభిప్రాయ విధంగా ఉంటుంది. మరి ఇతని గురించి ఏం చెప్తారు?
ఇది ఇంకా మొన్ని ఆనంగానే అట్లా సాధించుకొని వస్తుంది దాన్ని మరి. అది
ఈ ఎద్దు గురించి లక్షణం ఎలా ఉంటుంది? ఈ ఎద్దు ఎలా ఉంటుంది?
ఎద్దు లక్షణం అంటే ఇంకా పని చేసే విధము, పందాల విధము అది దీనికి కాడ ఉంది.
దీనికాడ పొడడంలో అలాంటిది ఏం లేదంట.
ఏ, ఉంది ఉంది కదా.
ఇది ఏది పొడుస్తుందంటావా?
ఇది పొడుస్తుంది. అదే అదే
అదే దీనికి కొద్దిగా ఏమో సుడి ఏందో అలాంటివి ఎక్కువ అన్నారు దాన్ని.
చూడంటే ఇది మంగి మంగి ఇది అలా వచ్చింది.
ఏది అది ఏదాన్ని చూపించు.
ఇంకా ఇది పై అల్లా మంగి బొబ్బలు బొబ్బలు అనేది
అదేమన్నా మన ఎద్దుకి ఏమైనా ఎఫెక్ట్ వస్తుందా?
ఎఫెక్ట్ ఏమి రాదు. మన మనకి జిల్లట పెడుతుంది గూరుకుని అది చెట్టు వేరు రుద్దుకుంటుంది. అదే
అది కిందకు బంగాళమా దాన్ని ఏమో అంటారు, దాన్ని కిందకి ఎక్కువ దాన్ని ఏమంటారు?
ఇది డంగడోలు
డంగరాలు. అట్లుంటే ఎద్దు లక్షణం ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉంటుంది.
మీ వారికి మీకు తెలిసింది
నాకు తెలిసినాక బాగానే ఉంది.
బాగానే ఉంది. చాలా మంది మెచ్చుతారంటారు అలాంటి పశువుల్ని.
మెచ్చుతారు శివన్న.
అది దగ్గర రానిస్తుంది మిమ్మల్ని.
నన్ను రా అది కూడా కూడా ఇప్పుడు బిత్తర ఉంది కాబట్టి ఇట్లా జనాలు ఉంటే ఇది ఉంటుంది, దానికి బిత్తరలు వేసుకు వస్తుంది.
అదే అనమాట. ఒకసారి
ఇది పొడి ఎక్కువ వస్తుంది మంచులు ఎక్కువ ఉంటే. దీనికి ఏం లేదు, ఇక్కడ కొంచెం మెలకులు ఉన్నవి. అది ఈ ఏమన్నా చేస్తారేమో అని మీదకి వస్తుంది అంతే మంచుల మీదకి. అది
సుడిలు కానీ దీనికి మీరు చూసి తీసుకున్నారు ఇంతకు ముందు సుడి తక్క అని. ఆ సుడి ఎక్కడెక్కడ ఉంటుందండి?
తీసుకోవడం శివన. ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది, అంతే శివన. ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఆ సుడిని ఏమంటారండి పేర్లు మామూలుగా మీ
ఇంకా ఇవి ఇవి మనకి అంతగా ఎక్స్చేంజ్ లేదు శివన. చూడంటే మనకి డంగడోలు కాడ కింద ఉండకూడదు. ఇది ఉంటే అవతల ఇవతల ఉంటే ఏం కాదు, ఒక తుక్కుంటే తేలుకొని ఉంటుంది. అచ్చు వాటర్ వస్తే వాళ్ళకి వస్తుంది, అచ్చు వాటర్ వాళ్ళకి రాదు. ఇంకా అది పరిస్థితి.
సాధువులు దీనికి కూడా మంచి సుడి లక్షణం చూపించండి. దీనికి కూడా ఎక్కడ మంచిగా ఉంటే బాగుంటుంది.
ఎక్కడ మంచిగా ఉంటుంది అంటే
మంచిగా మంచిగా ఉండే సుళ్ళు ఏమండి మనకి?
మంచిగా ఉండే సుళ్ళు అంటే ఇంకా ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. అంటే ఇది ఒకటి ఇదే కరెక్ట్ మనకి. మంచిగా అంటే ఇక్కడ ఇక్కడ ఉండకూడదు, అవతల ఉండకూడదు, తోక కింద ఉండకూడదు.
మరి మూడు సంవత్సరాల క్రితం ఎంత పెట్టి తీసుకున్నారు మీరు ఎద్దుల్ని?
అంటే వీడి దాన్ని దాని జతగాడు లక్ష పది వేలు వచ్చింది. దీన్ని దీన్ని తీసుకొని ఎద్దునిచ్చి పద్నాలుగు వేలు చేతికి ఇచ్చిన వాళ్ళకి తెలంగాణకి.
అప్పుడు ఎంత ఉన్నా ఎంత ఉన్నా
అప్పటికి అరవై ఐదు పడుతుంది
మొత్తం కూడా ప్రస్తుతానికి ఎద్దుల జత మీకు ఎంత చెప్పుకోవచ్చు మామూలుగా? ఎంత
మామూలుగా. అంటే ఇప్పటికైతే అప్పుడు ఒకటి ఇరవై ఐదు చెప్పుకోవచ్చు, ఒకటి ఇరవై ఐదు.
ఎంత ఒకటి ఇరవై. ఇప్పుడు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఇచ్చే అవకాశం అంటే ఇంకా మొదలుచుకోలే.
అన్న ఒకవేళ రేట్ వస్తే ఏమైనా ఇస్తారా?
రేట్ వస్తే ఇస్తాం
మరి ఎక్కడ దాకా కావాలి మీకు రేటు?
ఒకటి ఇరవై దాకా.
ఒకటి ఇరవై దాకా. మీరు.